Hello friends, welcome to my channel. నేను ఈ princess cut star neck blouse అయితే స్టిచ్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చిన్న డీటెయిల్ మీకు ఇస్తున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్ సైడ్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఇదిగోండి. ఇప్పుడు ఇలా అయితే నేను కట్ చేశాను అనమాట. మీకు కనిపిస్తుంది కదా, కింద వచ్చేసి స్ట్రైట్ లైన్ పెట్టి మొత్తం కట్ వర్క్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి థ్రెడ్స్ అనమాట. ఓకేనా? బ్లౌజ్ అంతా లైనింగ్ అతికేసానండి. మీకు అది టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ముందే లైనింగ్ అతికేసుకున్నాను. ఇలా తిరగేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఇది సెంటర్ పాయింట్లో బకర ఉందా లేదా చూసుకోవాలి. కొత్తగా ఎవరైనా స్టిచ్ చేసినట్లయితే ఇది అటు ఇటు జరిగిపోద్ది అనుకుంటే మీరు ఒకసారి స్ట్రైట్ లైన్ ఒక స్టిచ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ ఒకసారి స్టిచ్ చేసుకున్నట్లయితే ఇటు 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 జరగకుండా ఉంటుంది అనమాట. ఇది ఒక టిప్. ఓకే, ఇలా నేను కట్ వర్క్ని చక్కగా రెండు చేతులకి ఇలా సపోర్ట్గా పెట్టుకుని కట్ వర్క్ బ్యాలెన్స్గా తిప్పుకోవాలండి. ఫ్రెండ్స్, మీ అందరికీ నాకు ఒక ఐడియా వచ్చింది. నా ఫోన్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట, ఇంతకుముందు కుట్టినవి. అవి అన్నీ కూడా ఫొటోస్ తీసి ఒక దగ్గర చేసి చిన్న వీడియోలా చేశాను. ఆ వీడియో మీకు నేను సెండ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే పండగ టైంలో ఆ బ్లౌజ్ డిజైన్ మీరు చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న టైలర్స్తో చేయించుకోండి. ఓకేనా? లేదు ఒకవేళ ఏం చేయాలన్నా కూడా సంక్రాంతి ఆ టైంకి అయితే అవుతుంది. ఇప్పుడు జనవరి 1 క్రిస్మస్కి అయితే అవ్వదు ఫ్రెండ్స్, ఆల్రెడీ బుక్ అయిపోయినాయి బట్టలు. ఓకేనా? మీ అందరి కోసం ఆ వీడియో షేర్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే మీరు కుట్టించుకోండి. చక్కగా చూసారు కదా, రౌండ్ అప్ అయితే అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఇది బ్యాక్ థ్రెడ్స్, మనం నెక్ కూడా కలిపి కొట్టేసుకుందాం. కొంచెం ఓపెన్ కోసం మనం ఇలా ఇందులో కలిపేసుకోవాలి. కొంచెం కుట్టు పడలేదు ఇది సరిగ్గా.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను వేస్ట్ అంతా కూడా కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ అలాగే డ్రాప్ రెండు కూడా ఒకేసారి స్టిచ్ అయిపోయింది అనమాట. సపరేట్ సపరేట్గా వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకొని మనం ఈ కట్ వర్క్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. కట్ వర్క్ కట్ చేసిన తర్వాత మూలలకి మనకి కత్తిరితో టాకాలు అయితే పెట్టుకోవాలి, లేకపోతే మనకి షేప్ అనేది సరిగ్గా రాదు ఫ్రెండ్స్. చాలా మోడల్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను, కానీ నాకు టైం లేక మీ ముందుకు తీసుకురావట్లేదు. అది వర్క్ ఇదైతే స్టిచ్ చేస్తాం కదా. ఇప్పుడు మనం అక్కడక్కడ కట్స్ పెట్టుకొని అక్కడక్కడ ఇలా కత్తిరితో కట్స్ పెట్టుకోవాలి. తర్వాత చుట్టూ కూడా ఒక అంగుళం అంగుళన్నర గ్యాప్ ఉంచుకొని వేస్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా? కట్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా వేళ్లతో రిటర్న్ తిప్పుకోవాలి బ్యాక్కి. నీట్గా ఇలా తిప్పుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుందాం. చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. అడుగునున్న మెడ తిప్పిన క్లాత్ అయితే మనకి పైకి రాకూడదు అనమాట. నీట్గా కట్ వర్క్ అనేది ఎడ్జ్కి స్టిచ్ చేసుకోవాలి.
ఇలాగా స్ట్రైట్ లైన్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. కట్ వర్క్ తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పాలండి, షేప్ అవుట్ అయిపోద్ది. షేప్ అవుట్ అవ్వకుండా ఏళ్లతో మనం ఆ క్లాత్ లోపలికి ఉంటే మనం వేళ్లతో ఇలా బయటికి లాక్కోవాలన్నమాట. అప్పుడు మనకి ఏమైనా లోపల ఉండిపోతే బయటకు వచ్చేస్తుంది పూర్తిగా. ఫైనలీ నెక్ డిజైన్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. అదిగో ఇక్కడ వచ్చేసి మనం థ్రెడ్స్ పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అదిగో వచ్చిందా మనకి కట్ వర్క్. ఇక్కడ థ్రెడ్స్ పెడుతున్నాను, ఓకేనా. కుదిరితే ఇంకా కట్ వర్క్ అనేది లేస్ వేస్తే లేస్ హైలైట్ అయిపోద్దండి. కట్ వర్క్కి ఎక్కువ లేసులు అవి యూజ్ చేయకూడదు అనమాట. నార్మల్గానే ఉంటేనే దానికి చాలా లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే చూసేద్దాము. ఇంకా బ్లౌజ్ అంతా స్టిచ్ చేయట్లేదు నేను. ఫ్రెండ్స్, నేనైతే మీకోసం ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అనేది చాలా సింపుల్గా మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా నడుం పొడవు అలాగే నెక్ డౌన్ తీసుకొని జస్ట్ మన బాడీ పార్ట్ ఫ్రాక్ ఎలా కట్ చేస్తామో అలా అయితే కట్ చేశాను. మీకు కనిపిస్తుంది కదా. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైనింగ్ అయితే జాయింట్ వేసేసుకోండి. లైనింగ్ అయితే ఇలా జాయింట్ వేసేసుకున్నాను కదా, తర్వాత చంక భాగం కూడా జాయింట్ వేసేసుకుంటున్నాను. మీరు గమనించినట్లయితే ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి దగ్గర నేను కొంచెం పైకి ఒక 1 ఇంచ్ క్రాస్ తీస్తాను, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి లైనింగ్ అయితే అతుక్కోవడం అయిపోయింది. ఇప్పుడు నేను నెక్ ఎలా తిప్పుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కరెక్ట్గా నాకు టయానికి బకరం అయితే అయిపోయింది. షాప్లో ఓపెన్ చేయలేదు ఇంకా, నేను ఎర్లీ మార్నింగ్ వచ్చాను కదా. చిన్న చిన్న పీసులు జాయింట్ చేసి వేసుకోవాల్సి వస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలాంటి పీసెస్ మిగిలితే ఇలా చిన్న చిన్న పీసెస్ జాయింట్ చేసి వేసుకోండి, ఎందుకంటే యూజ్ అవుతాయి, పడేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ బకరం పెట్టాను, తర్వాత కాటన్ లైనింగ్ పెట్టాను, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా మీకు జరిగిపోకుండా ఉండాలనుకుంటే ఒక సెంటర్ స్టిచ్ వేసుకోండి. ఓకే, ఒక సైడ్ ఇలా నేను స్టిచ్ చేస్తున్నాను. మనం ఎక్కడైతే కుట్టామో యాజ్ స్టిచ్గా మళ్ళీ అక్కడే సూది దింపుకొని స్టార్ట్ చేసుకోవాలండి, లేకపోతే నెక్ అనేది వంకర వచ్చేస్తుంది. ఓకే, స్టిచ్చింగ్ అయిపోయింది. చక్కగా పాదం ఖర్చు కట్ చేసేసుకొని దీన్ని నెక్లెస్ మెడ అంటారు. ఓకే, అక్కడక్కడ చిన్న చిన్నగా కత్తిరితో టాకాలు అయితే పెట్టుకోండి. ఆ తర్వాత జస్ట్ ఒక 1 ఇంచ్ ఉంచుకొని రౌండ్గా వేస్ట్ అయితే కట్ చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫ్రంట్స్ కట్ ఎంత సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు చూపిస్తాను మీకు నేను. నా బ్లౌజెస్ మొత్తం మ్యాక్సిమం నేను కుట్టేవి రోజులో ఒక 3 బ్లౌజులైనా ప్రిన్స్ కట్ ఉంటాయండి. మన దగ్గర ప్రిన్స్ కట్ అలవాటు పడ్డ వాళ్ళు ఇంకా నార్మల్ అయితే వద్దంటారు, ఎందుకంటే అంత కంఫర్ట్గా ఉంటుంది అనమాట. లుక్ కూడా అలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్ అయితే షేప్ బాగా వచ్చిందా? మీకు కనిపిస్తుందా నెక్? నెక్లెస్ మేడ చాలా బాగుంది కదా, అదిగోండి. ఓకే, ఇప్పుడైతే నేను ఫ్రంట్స్ కట్ చూపిస్తాను. ఓకే, ఈ చుట్టూ ఉన్న వేస్ట్ అయితే ఒకసారి కట్ చేసుకుందాము, అడ్డుగా ఉంది. నేనైతే చక్కగా ఇలా ఫోల్డ్ వేసేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లైనింగ్ జాయింట్ వేసుకున్న తర్వాత ఫ్రంట్స్ కట్ కట్ చేసుకుంటానండి మిషన్ మీదే, ఎందుకంటే సింపుల్గా అయిపోద్ది అని చెప్పేసి. నాకు గుర్తే కదా, 2.5 ఇంచుల గ్యాప్ పెట్టేసుకొని నేను స్ట్రైట్గా ఇలా కట్ చేసుకుంటాను. చంక భాగం మనం డాట్ వేసేటప్పటికి ఇటు సైడ్ కట్ చేసుకోవడమే. అది జస్ట్ ఇక్కడ గ్యాప్ కూడా ఒక 2 ఇంచులు పెట్టుకోవాలి.
ఇంకా మనకి ఒక్కసారి కొన్ని గుర్తులు పెట్టుకున్నాం అనుకోండి, యాక్చువల్గా ఇక టేప్తో పని ఉండదు అనమాట. నేను నా వేలో చూపిస్తున్నాను సింపుల్గా. ఈ బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. ఎందుకంటే నేను కట్ చేసే ముందే వాళ్ళ బాడీని నేను ఒకసారి బ్రెయిన్లో పెట్టుకుంటాను. అందరికీ ఒకే కొలత ఉంటుంది కదా ఫ్రెండ్స్. బాడీ సన్నగా ఉంటే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, అలాగని చెస్ట్ ఎక్కువగా ఉంటే చెస్ట్ ఉండదు, అలాగే బాడీ ఎక్కువగా ఉంటుంది. అలా ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్కలా ఉంటారు. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా పర్సన్ని ఒకసారి బ్రెయిన్లో పెట్టేసుకుంటాను, ఆ బ్లౌజ్ని పర్సన్ని. అప్పుడు వాళ్ళకి ఎలా కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనేది నేను స్టిచ్ చేసుకుంటాను. ఇలా చివరి వరకు సరిపోయేలా స్టిచ్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువలు రానివ్వకూడదు. ఎక్కువ తక్కువలు వచ్చినా కూడా మళ్ళీ షేప్ అవుట్ అయిపోతుంది. ఒక సైడ్ క్లాత్ మిగిలింది కదా కట్ చేసుకుందాం కదా అన్నట్టు ఉండకూడదు, సరిపోవాలి. ఇలాగా సరిపోతేనే మనకి ప్రిన్స్ కట్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా వస్తుంది. జస్ట్ ఈ నెక్ వైపుకి పెట్టాలండి, అడుగును ఖర్చు ఎటు పెట్టాలంటే మధ్యలోకి నెక్ వైపుకి రావాలి. కావాలి అంటే ఇలా డబుల్ స్టిచ్ పైన వేసుకోండి, లేదు అనుకుంటే నార్మల్గా చేసుకోండి, మీ ఇష్టం, అది ఎలా అన్నా వేసుకోవచ్చు. చంక దగ్గర కొంచెం క్రాస్ తీసుకోండి, లోతు, ఓకేనా? తిత్తులు అనేవి రాకుండా ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తుండగానే ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేస్తాను కదా. అలాగే ఎక్కడైతే షేప్ తీసామో అక్కడ ఒకసారి రిటర్న్ బ్యాక్ తిప్పుకొని ఒక 2 అంగుళాల వరకు, ఇటు 2 అంగుళాలు, ఇటు 2, మొత్తం ఒక 4 ఇంచెస్ వరకు పొడవు షేప్ డాట్ అయితే వేసుకోవాలి. ఓకేనా? అవి మీకు కనిపిస్తుంది కదా ప్రిన్స్ కట్ అనేది. ఫ్రెండ్స్ ఇంత పర్ఫెక్ట్గా ప్రిన్స్ కట్ నేను టేప్ లేకుండా కొలతలు లేకుండా స్టిచ్ చేశాను. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే హ్యాంగిల్స్ని ఇలా స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా, నేను 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకొని ఫోల్డ్ చేసి లైన్గా ఒక స్టిచ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలాగా కుచ్చు అయితే పెట్టుకోవాలి. అది కూడా దగ్గర దగ్గరగా మనం కుచ్చు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను సిల్వర్ క్లాత్ని తీసుకున్నాను అనమాట. ఎందుకంటే శారీలో సిల్వర్ బార్డర్ ఇచ్చాడు, అందుకని చెప్పేసి సిల్వర్ క్లాత్ని ఇలా కట్ చేసుకొని, ఎలా అంటే 4 ఇంచెస్, ఓకేనా, వెడల్పు 4 ఇంచెస్, పొడవు 4 ఇంచులు అలా పెట్టుకొని కట్ చేసుకొని నేను దాన్ని ఇలా క్రాస్గా క్లాత్ అయితే మడుచుకున్నాను అనమాట.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు క్రాస్గా ఇలా కట్ మడత పెట్టుకొని పైన హ్యాంగిల్ పైన వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? రెండు కూడా అదే విధంగా చేసుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత చక్కగా దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాంగిల్ అయితే స్టిచ్ చేసేసుకోవడం అనండి. 2 కలర్స్ కాంబినేషన్ వల్ల చాలా లుక్ కనిపించింది అనమాట. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా బాగుంది అక్క అని చెప్పేసి అన్నారు. నెక్ అయితే ఫస్ట్ నేను లేస్ అయితే వేయలేదండి, కట్ వర్క్ కదా, కట్ వర్క్ లేస్ వేస్తే బాగోదేమో అని చెప్పేసి నేను వేయకుండా ప్లెయిన్గా స్టిచ్ చేసాను. చూసారు కదా, ఇలా హ్యాంగిల్స్ కుట్టిన తర్వాత నాకు ప్లెయిన్గా అనిపించింది, సరిపోలేదు అనిపించి నేను ఇంకా కూడా ఇంకొక 2-3 యాంగిల్స్ అయితే స్టిచ్ చేశాను. దానిపైన సిల్వర్ ఉంది కదా, సిల్వర్ పైన శారీ కలర్, మళ్ళీ సిల్వర్ కలర్ అలా పెట్టి స్టిచ్ చేశాను. చేసిన తర్వాత ఏదైతే బ్లౌజ్కి బోట్ నెక్ పెట్టామో ఎక్కడైతే థ్రెడ్ స్టిచ్ వేసుకోవాలో అక్కడ నేను థ్రెడ్ పెట్టుకొని చక్కగా రఫ్ తీసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? స్టిచ్ వేసుకున్న తర్వాత యాంగిల్స్ అయితే ఇదిగోండి ఇలా అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. లేస్ వేసిన తర్వాత బ్లౌజ్ ఇంకా హైలైట్ అయిపోయింది అనమాట. ఫ్రంట్ పార్ట్ నక్లీస్ మెడ కదండి, లేస్ వేస్తే మాత్రం ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్లీ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే కదా ఫ్రెండ్స్, ఇది మన చీరే. ఎలా ఉందో కామెంట్ చేసేయండి.